Hi friends, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి pm kisan Samman Nidhi 16వ విడతకు సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి సంవత్సరానికి 6,000 రూపాయలను 3 విడతల్లో విడతకి 2,000 చొప్పున అందించడం అనేది జరుగుతుంది. ఇక 16వ విడతకు సంబంధించినటువంటి 2,000 రూపాయలను మనకు ఈ నెల చివరి నాటికి లేదా ఫిబ్రవరి మొదటి వారంలో అర్హులైనటువంటి రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం జమ చేయనుంది. ఫ్రెండ్స్, pm kisan Samman Nidhi 16వ విడతకు చెందినటువంటి 2,000 రూపాయలు ఈ నెల చివరికి లేదా వచ్చే నెల మొదటి వారంలో అర్హులైన రైతుల ఖాతాల్లో జమ చేయడం అనేది జరుగుతుంది. ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు రావడం అనేది జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఈకేవైసీ పూర్తి చేసుకోకపోయినట్లయితే త్వరగా ఈకేవైసీ ప్రాసెస్ అనేది పూర్తి చేసుకున్నట్లయితే వారికి కూడా డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇది pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.